తెలుగులో మాత్రమే కాదు, మొత్తం ఇండియాలో బిగ్ బాస్ రియాలిటీ షోకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్ని భాషలలో కూడా దీనికి మంచి పాపులారిటీ ఉంది. పైగా స్టార్ హోస్ట్లు కూడా ఉన్నారు. దాంతో సీజన్స్ వైజ్ ఇంకా పాపులర్ అవుతుంది బిగ్ బాస్. తెలుగులో కూడా ఇప్పటికే ఎయిట్ సీజన్స్ కంప్లీట్ చేసుకుంది. త్వరలోనే తొమ్మిదవ సీజన్ కూడా మొదలు కాబోతుంది. ఈసారి నాగార్జున ప్లేస్ లో వేరే హోస్ట్ వస్తాడని ప్రచారం జరిగినా కూడా అందులో ఎలాంటి నిజం లేదు. మరోసారి నాగార్జునతోనే ముందుకు వెళ్లబోతున్నారు స్టార్ మా యాజమాన్యం. పైగా ఆయన బాగా సూట్ అయ్యాడు కూడా. ఆడియన్స్ కూడా నాగార్జున హోస్టింగ్ కు బాగా అలవాటు పడిపోయారు. ఇలాంటి సమయంలో హోస్ట్ ను మార్చడం అనేది అంత మంచి నిర్ణయం కాదు అని స్టార్ మా యాజమాన్యానికి కూడా బాగా తెలుసు. ఈ మధ్య టీజర్ కూడా విడుదల చేశారు. ఇదిలా ఉంటే ఈ సీజన్ లో చాలా మంది క్రేజీ కంటెస్టెంట్స్ కోసం చూస్తున్నారు. అందులో భాగంగానే సోషల్ మీడియాలో బాగా పాపులర్ అయిన కొంతమంది పేర్లను ఇప్పటికే ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. అలేఖ్యా చిట్టి పికిల్స్ తో పాపులర్ అయిన రమ్య గోపాలకృష్ణ ఈసారి కంటెస్టెంట్స్ లిస్ట్ లో ఖచ్చితంగా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. ఆమెతో పాటు కొంతమంది క్రేజీ సీరియల్ ఆర్టిస్టులు కూడా ఈసారి రాబోతున్నారు. వాళ్ళలో ప్రియాంక జైన్ బాయ్ ఫ్రెండ్ శివకుమార్ తో పాటు టెలివిజన్ యాక్టర్, మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్ అమర్దీప్ భార్య తేజస్విని కూడా ఈసారి సీజన్ లో రాబోతున్నట్లు తెలుస్తోంది. వాళ్ళతో పాటు మాటీవీ సీరియల్స్ లో ఎక్కువగా కనిపించే దీపికా పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. అలాగే ప్రతిసారి జబర్దస్త్ నుంచి ఖచ్చితంగా ఒకరిని బిగ్ బాస్ షోలోకి తీసుకుంటున్నారు. అలా ఈసారి రాకింగ్ రాకేష్ తో పాటు ఇమాన్యుల్ కూడా వస్తున్నాడని తెలుస్తోంది. వీళ్లు మాత్రమే కాదు, మొన్న పబ్బులో తాగి గొడవ చేసిన కల్పిక గణేష్, సోషల్ మీడియాలో ఎప్పుడూ హాట్ ఫోటోషూట్స్ చేసే రీతు చౌదరి, టీవీ యాక్టర్ నవ్యస్వామి, నిర్మాత ఎంఎస్ రాజు కొడుకు సుమంత్ అశ్విన్, సోషల్ మీడియాలో సెన్సేషన్ జ్యోతిరాయ్, నువ్వే కావాలిలో సెకండ్ హీరోగా నటించిన Sai Kiran, Kannada T V actor Mukesh Gowda, R J Raj, senior నటి శ్రావణి, నైంటీస్ వెబ్ సిరీస్ లో నటించిన బాలనాటి హారిక, మరో టెలివిజన్ నటుడు ఏక్నాథ్ ఈసారి సీజన్ కు రాబోతున్నట్లు తెలుస్తోంది. వీళ్ళందరితో పాటు ఒక సర్ప్రైజింగ్ కంటెస్టెంట్ రాబోతున్నాడు. ఏకంగా నందమూరి కుటుంబం నుంచి ఈసారి ఒక contestant Bigg Boss season nine లో కనిపించబోతున్నట్లు ప్రచారం జరుగుతోంది. ఒకవేళ ఇదే కాని జరిగితే పెద్ద సంచలనమే అది. నందమూరి కుటుంబం అంటే మరీ ఎక్కువగా ఊహించుకోవద్దు, ఎందుకంటే అక్కడ అందరూ బిజీగానే ఉంటారు. బిగ్ బాస్ సీజన్ నైన్ కోసం లిస్ట్ లోకి వచ్చిన ఆ పేరు నందమూరి చైతన్య కృష్ణ. మనోడు సినిమాల కంటే ఎక్కువగా సోషల్ మీడియాలో ట్రోలింగ్ మెటీరియల్ గా బాగా పనికొచ్చాడు. ఎప్పుడో ఇరవై ఏళ్ల కింద జగపతి బాబు హీరోగా నటించిన దమ్ అనే సినిమాతో పరిచయం అయ్యాడు చైతన్య కృష్ణ. కానీ ఆ సినిమా వచ్చిపోయినట్లు కూడా ఎవరికీ తెలియదు. ఆ తర్వాత మొన్న బ్రీత్ అనే సినిమాతో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. అప్పుడే ట్రోలింగ్ మెటీరియల్ అయ్యాడు. ఆయన బిగ్ బాస్ కు వస్తే క్రేజ్ బాగానే ఉంటుంది. మొత్తానికి ఈసారి కంటెస్టెంట్స్ అందరూ బాగా ముదుర్లు. మరి వాళ్ళ మధ్య పోరు ఎలా ఉండబోతుందో చూడాలి.